హాయ్ వివర్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుకి సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చివరి వరకు చూస్తారో వాళ్ళకి పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఇక్కడ ఈ రేషన్ కార్డు ఎక్కడ అప్లై చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా ఇప్పుడు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇన్ని రోజుల వరకు రేషన్ కార్డు ఎక్కడో మీ సేవలు అనుకున్నాం, కానీ కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళు మాత్రం రేషన్ కార్డు ఇక్కడ మాత్రమే అప్లై చేసుకోండి అంటూ మనకి చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఇప్పుడు వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. సో కొత్త రేషన్ల కార్డులపై చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్లకు సంబంధించి శ్రీధర్ బాబు అయితే శుభవార్త చెప్పారు. యాక్చువల్గా ఈ నెల 28 నుంచి ప్రజాపాలన సభ గ్రామ సభలో రేషన్ కార్డుల అప్లికేషన్లు కూడా తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి తెలిపారు. గ్రామ సభల్లో 6 గ్యారెంటీలతో పాటు రెవెన్యూ రేషన్ కార్డుల స్థానిక సమస్యలపై దరఖాస్తు తీసుకుంటాం అని పేర్కొన్నారు. సో ఇప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా నిన్న మొన్నటి వరకు మనం ఏమనుకున్నామంటే మీ సేవలు అప్లై చేసుకోవచ్చు అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, గ్రామ సభల్లో కూడా రేషన్ కార్డు అప్లికేషన్ కూడా తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని స్వయాన మనకి మంత్రి తెలిపారు శ్రీధర్ బాబు. అదేవిధంగా 6 గ్యారంటీలే దరఖాస్తులే స్వీకరిస్తామని వార్తలు వచ్చాయి గ్రామ సభల్లో కేవలం. అయితే కాదు, ఇది కూడా తీసుకుంటాము, ఎందుకంటే స్థానిక సమస్యల దరఖాస్తులు కూడా తీసుకుంటాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అక్కడ ఏదైనా స్థానికంగా సమస్యలు ఉన్నా కానీ వాటిపై కూడా దరఖాస్తులు తీసుకుంటాము, కేవలం 6 గ్యారంటీల దరఖాస్తులే స్వీకరిస్తున్న వార్తలు వచ్చాయి. ఇవి కాక అవి తీసుకుంటాం ఇవి తీసుకుంటామని కూడా వీళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు. రేషన్ కార్డులు అయితే యాక్చువల్గా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు ఇవన్నీ కంపల్సరీ కలిగి ఉండాలి అని చెప్పి అంటున్నారు. సో ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఆల్రెడీ 2500 రూపాయలు ప్లస్ 500 రూపాయల గ్యాస్ ప్లస్ రైతు బంధు 2 లక్షల రుణమాఫీ ఇవన్నీ వర్తింపజేస్తాము. అదేవిధంగా లేని వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోండి, తర్వాత వాళ్ళకి నెక్స్ట్ విడతల వారీగా చేస్తాము, ఆ విడతల వారీగా వాళ్ళకి అప్లై అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనా రేషన్ కార్డు మాత్రం గ్రామ సభల్లోనే అప్లై చేసుకోవాలని కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది కాబట్టి అప్లై చేసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.